Y C P M P Vijayasai Reddy చుట్టూ ఉచ్చు బిగుస్తున్నాయి కేంద్ర దర్యాప్తు సంస్థలు. గత ప్రభుత్వ హయాంలో Kakinada sea port limited, Kakinada సెజ్లోని వాటాలను బలవంతంగా లాక్కున్నారు అన్న కేసులో నిందితుడిగా ఉన్న విజయసాయిరెడ్డికి నోటీసులు ఇచ్చింది ఈడీ. ఏపీసీఐడి నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా రంగంలోకి దిగిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇప్పటికే ప్రాథమిక విచారణ పూర్తి చేసింది. ఈ కేసులో ఇతర నిందితులైన why Vikrant Reddy, Aurobindo సంస్థ యజమాని శరత్ చంద్రారెడ్డితో పాటు పీకేఎఫ్ శ్రీధర్ అండ్ సంతానం, ఎల్ఎల్పి ప్రతినిధులకు ఇటీవలే నోటీసులు ఇచ్చింది. విచారణకు రావాలంటూ ఆదేశించింది. ఇదే అంశానికి సంబంధించిన విశ్లేషణ రమేష్ గారు అందిస్తారు. సార్, అంటే ఏవో కారణాలు చెప్పి విచారణకు రావట్లేదు సార్.
ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే యాక్చువల్గా A P C I D Kakinada sea port, Kakinada S E Z ఈ రెండు విషయాలు కేసు పెట్టింది.
Kakinada SEZ
ఎందుకు పెట్టింది? On the basis of the complaint filed by K V Rao, Karnati Venkateswararao. ఆయన కాకినాడ సీపోర్ట్స్ కంపెనీకి కేఎస్పిఎల్ అంటారు, అట్లాగే కాకినాడ సెజ్, ఈ రెండింటికి ఓనర్ ఆయన. తన వాటాలను బలవంతంగా లాక్కున్నారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు. ఇట్లా లాక్కోవడానికి సహకరించిన వాళ్ళు vijayasaireddy, వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డి, అరబిందో కంపెనీ యజమాని పెనక శరత్చంద్రారెడ్డి ప్రధానమైన పేర్లు.
ఓకే విక్రాంత్
వాళ్ళతో పాటు ఆడిటింగ్ సంస్థ పీకేఎఫ్ శ్రీధరన్ సంతానం, వీళ్ళ మీద కేసు పెట్టారు. ఆ కేసు విచారణ నడుస్తోంది. ఇప్పుడు లేటెస్ట్ డెవలప్మెంట్ ఏంటంటే ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు ఇందులో ఎంటర్ అయ్యారు.
ఓకే
అది ఇందులో కొత్త విశేషం. గమ్మత్ ఏమిటంటే ఈ మధ్యకాలంలో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రతి దాంట్లో జొరబడుతుంది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన వ్యవహారాల్లో. ఎందుకంటే ఇప్పుడు తాజాగా కేటీఆర్ మీద తెలంగాణ గవర్నమెంట్ ఎఫ్ఐఆర్ చేస్తే ఈడీ వాళ్ళు కూడా కేసు పెట్టబోతున్నారు అని వార్తలు వస్తున్నాయి. వాళ్ళైతే సమాచారం అడిగారు, ఎఫ్ఐఆర్ అడిగారు, ఇట్లాంటివన్నీ వస్తున్నాయి.
అంటే ఆ అడిగారు సార్.
అంటే అందులో పెట్టడానికి అవకాశం ఉందని నేనైతే అనుకోవడం లేదు కేటీఆర్ కేసులో ఫ్రాంక్లీ. ఎందుకంటే వాళ్ళు ఏమంటారంటే ఈడీ కేసు ఎప్పుడు ఉంటుందంటే మనీ లాండరింగ్ వ్యవహారం ఉంటే, మనీ లాండరింగ్ అంటే నల్లధనాన్ని లేక డబ్బుని పర్మిషన్ లేకుండా దొడ్డిదోవన ఇంకోళ్ళకి పంపించటం.
అంటే ఇప్పుడు Kakinada sea port and S E Z విషయంలో భారీగా మనీ లాండరింగ్ జరిగింది అన్నారు ఆ కేటీఆర్ ఇష్యూ,
అదే అందుకనే అది వేరు. నేను మాట్లాడుతున్న కేటీఆర్ విషయంలో మాట్లాడుతున్నా. కేటీఆర్ ఇష్యూలో అదంతా అఫీషియల్ ట్రాన్సాక్షన్ కాబట్టి అందులో ఈడీకి చోటు ఉంటుందని అనుకోలే. కానీ వాళ్ళంతా ఇవే వార్తలు వస్తున్నాయి. ఏంటి, ఈడీ
సిబిఐ అదే అవును ఏసీబీని అన్ని డీటెయిల్స్ ఆ ఈడీ సార్, ఏసీబీని డీటెయిల్స్ అన్ని అడిగారు.
పరిశీ పరిశీలిస్తోంది కేటీఆర్ మీద కేసు పెట్టడానికి అని. సో దాని గురించి నా అభిప్రాయం చెప్తున్నా. అందులో కానీ అందులో పెట్టడానికి ఏముందని నేను అనుకోవట్లేదు. అది పక్కన పెడితే ఈడీ ఇట్లా ప్రతి దాంట్లో చొరబడుతుందని చెప్తున్నాను. ఇప్పుడు తాజాగా ఈ కేసు యాక్చువల్గా ఏపీసీఐడి వాళ్ళు ఆల్రెడీ డీల్ చేస్తారు, ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాంట్లో ఇప్పుడు తాజాగా వేణుంబాక విజయరెడ్డి ప్లస్ మిగతా వాళ్ళు ఎవరి పేర్లు అయితే చెప్పానో పెనక శరత్చంద్రారెడ్డి, అట్లాగే విక్ వై విక్రాంత్ రెడ్డి వాళ్ళ వాళ్ళ మీద కేసులు పెట్టింది.
విక్రాంత్ రెడ్డి.
అయితే ఇందులో నేను చెప్పదలుచుకున్న ప్రధాన విషయం ఏంటంటే, ఈడీ ఇప్పుడు ఏం చేసిందంటే వీళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది హాజరు కమ్మని, క్వశ్చన్ చేయడానికి. వీళ్ళెవ్వరూ హాజరు కాలేదంట ఈడీ వాళ్ళు నోటీసులు ఇచ్చిన. దానికి vijayasaireddy ఏమో పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి, చాలా బిజీ అని చెప్పాట ఆయన. అట్లాగే విక్రాంత్ రెడ్డి ఏమో నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను రాలేనని చెప్పాట. శరత్చంద్రారెడ్డి ఏమో నాకు చాలా బిజీ బిజీ పనులు ఉన్నాయి, ఇప్పుడు రాలేను అని చెప్పాట. సో ఎవ్వరూ అటెండ్ కాలేదు ఈడీ పిలిచినా కూడా. ఈ నేపథ్యంలో ఈడీ వాళ్ళు ఇంకొక నోటీస్ ఇచ్చారట వాళ్ళకి, మళ్ళీ హాజరు కండి అని చెప్పి. అట్లాగనే అరవిందో కంపెనీ కదా అసలు లాభం చేకూరింది ఈ మొత్తం కాకినాడ సీపోర్ట్స్, కాకినాడ సెజ్ వ్యవహారంలో వాళ్ళక వాళ్ళకే కదా వాటాలు వచ్చింది. సో అల్టిమేట్ బెనిఫిషియరీ వాళ్ళు కాబట్టి వాళ్ళకు కూడా ఇప్పుడు నోటీసులు ఇవ్వబోతున్నారు. ఎవరికంటే అరబిందో రియల్టీ అండ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి, దాని డైరెక్టర్లకి అని కూడా ఇప్పుడు సమాచారం. అయితే వీళ్ళందరికీ వీళ్ళందరిలో కొంతమందికి కూడా ఆల్రెడీ ఈడీతో బాగా పరిచయాలు ఉన్నాయి. అంటే పెనక శరత్చంద్రారెడ్డి మీద ఈడీ ఆల్రెడీ కేసు పెట్టింది, జైల్లో కూడా ఉన్నాడు ఆయన కూడా. కానీ వీళ్ళందరికంటే సీనియర్ vijayasaireddy కేసుల వ్యవహారంలో. ఆయన మీద ఆల్రెడీ ఇప్పుడు ఇరవై రెండు క్రిమినల్ కేసులు ఉన్నాయి. అందులో పంతొమ్మిది కేసులు సిబిఐ ఈడీ వాళ్ళు దాఖలు చేసినాయి జగన్మోహన్ రెడ్డి కేసుల వ్యవహారంలో. ఇప్పుడు తాజాగా ఇది కొత్త కేసు అనమాట. కాబట్టి ఈ కేసు చూసి vijayasaireddy గారు ఏం భయపడతాడు అనుకోవట్లా, ఆయనకి అలవాటైపోయిన వ్యవహారం. కానీ ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన మీద ఎన్ని కేసులు ఉన్నాయని చెప్పి. vijayasaireddy ఇప్పుడు రాజ్యసభలో రెండోసారి ప్రాతినిధ్యం వహిస్తున్నాడు ఆంధ్రప్రదేశ్కి.
అవును.
అంటే రెండుసార్లు ఆయన పెద్దల సభలో ఎంపీ. అట్లాంటి వ్యక్తి మీద ఎన్ని కేసులు, ఎన్ని ఆరోపణలు ఉన్నాయి అని చూస్తే ఈ సందర్భంగా ఆయన ఎఫిడవిట్ని, లేటెస్ట్ ఎఫిడవిట్ని ఒకసారి తీశాను మళ్ళీ, ఎన్ని ఉన్నాయి అసలు యాక్చువల్ నేను ఇరవై రెండు ఉన్నాయని చెప్పాను కదా, కానీ అందులో యాక్చువల్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట.
ఇరవై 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 రెండు.
ఛార్జెస్ వేరే ఉంటాయి, ఛార్జెస్ చాలా ఉంటాయి, కానీ కేసు ఒకటే పెడతారు అన్ని ఛార్జెస్ కలిపి. దాని ప్రకారం చీటింగు, డిజానెస్టీ అనే దాని కింద పదకొండు ఛార్జెస్ ఉన్నాయట. ఫోర్జరీ కింద ఆరు ఛార్జెస్ ఉన్నాయట. బ్రైబరీ కింద రెండు ఛార్జెస్, బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ కింద రెండు ఛార్జెస్. ఇందులో నాకు చాలా విచిత్రంగా అనిపించింది అంటే ఏంటంటే assault or criminal force to woman with intent to outrage her modesty అనే కేసు ఉందట. మరి అది ఏంటో తెలియదు నాకు.
అంటే శాంతి ఇష్యూ ఏమో సార్, కాదా?
కాదు కాదు, తెలియదు, ఏ స్పెసిఫిక్స్ లేవు, బట్ దానికి సంబంధించి ఒక ఛార్జ్ ఉంది. అది కాకుండా యాసిడ్ పోసి అవతల వాళ్ళని గాయపరిచారు, యాసిడ్ యాసిడ్ లాంటి పదార్థాలు అని ఒక కేసు ఉంది ఆయన మీద. ఇది కూడా తెలియదు మనకి. సో క్రిమినల్ క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే బెదిరింపు, అదొక కేసు. అట్లాగే ఫాల్సిఫికేషన్ ఆఫ్ అకౌంట్స్ అంటే అవి మామూలే కదా, అకౌంట్లు తారుమారు చేయటం అనేది అదొక కేసు. క్రిమినల్ కాన్స్పరసీ ఒక కేసు, పన్నెండు కేసులు అవి క్రిమినల్ కాన్స్పరసీకి సంబంధించి. అది కాకుండా డాక్యుమెంట్స్ని ఫోర్జరీ చేయటం, అవి రెండు కేసులు. తర్వాత ఉద్దేశపూర్వకంగా ఎవరికైనా ఎవరికైనా దెబ్బలు తగిలేలాగా చేయటం, ఎవరినైనా గాయపరచడం అనేది ఒక కేసు. అది కాకుండా ఇంకొకటి charges related to word, gesture or act intended to insult the modesty of a woman అని ఉంది. దానికి నాకు తెలియదు ఏ కేసో ఏంటో అర్థం ఏంటో. అంటే మాటల ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ, చర్యల ద్వారా కానీ ఒక మహిళతో అసభ్యంగా ప్రవర్తించడం అని అనాలి తెలుగులో. అదొక కేసు ఉంది ఆయన మీద. ఇది కాకుండా రాంగ్ఫుల్ రెస్ట్రెయింట్ అని ఒక కేసు, రైటింగ్ అని ఒక కేసు. ఇది కాకుండా ఇంకా కుట్రపూరితంగా కలిసి వేరే వాళ్ళతోటి ఏదో చేయడం అనేది ఒక కేసు. ఇన్ని కేసులు ఉన్నాయి ఆయన మీద. ఇప్పుడు తాజాగా ఈ కేసు కాకినాడ సీ పోర్ట్స్ సెజ్కు సంబంధించి, అది ఇక్కడ విశేషం.
పెద్దల సభలో ఎంపీ.
అది మరి ఇట్లాంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో పార్లమెంటు ప్రాతినిధ్యం వహిస్తున్నారు అని అంటే అది ఆంధ్రప్రదేశ్ ప్రజల గొప్పతనం అని చెప్పి అనుకోవాలి.